అందరికీ నమస్తే అండి. సీఎం chandrababunaidu గారు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారిని pablo escobar అనే ఒక పెద్ద క్రిమినల్, ఒక పెద్ద స్మగ్లర్తో పోల్చారు. సో ఆయన అసలు ఎవరు escobar, ఆయన ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన పేరు కూడా పలకలేకపోయారు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకీ escobar గారి ప్రత్యేకత ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనతో పోల్చడానికి దారితీసిన అంశాలు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయన లైఫ్ స్టైల్, ఆ pablo escobar లైఫ్ స్టైల్ ఒకసారి మనం గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయన కొలంబియాలో జన్మించారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఒకటో తేదీ. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కూడా డిసెంబర్ అనుకుంటా కదా. సరే, అది పక్కన పెడితే escobar గారి ఆయన జీవితం మీద అనేక పుస్తకాలు, నవలలు, సినిమాలు కూడా వచ్చాయి escobar జీవితం మీద. ఆయన జీవితంలో ఒక తొమ్మిది ప్రత్యేకతలు చెప్తా చూడండి. ఫస్ట్దేమో అనార్మస్ వెల్త్, అంటే విపరీతమైన సంపాదన. ప్రపంచంలోకెల్లా డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడం ద్వారా, అంటే నిషేధిత మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ చేయడం ద్వారా అత్యంత సంపన్నుడైన వ్యక్తి ఈయన. పంతొమ్మిది వందల తొంభైలోనే ఆయన ఆస్తి ముప్పై బిలియన్ డాలర్లు. అప్పట్లో ఆయనకు వారానికి నాలుగు వందల ఇరవై మిలియన్ డాలర్ల సంపద వచ్చేదంట. నాలుగు వందల ఇరవై మిలియన్ డాలర్లు వచ్చేది వారానికి అతని సంపద. అంటే అంత భారీగా సంపాదించాడు కేవలం నిషేధిత మాదక ద్రవ్యాల రవాణా, అక్రమ రవాణా, స్మగ్లింగ్ ద్వారానే మళ్ళా సంపాదన కూడా. అలాగే రెండో ప్రత్యేకత ఏంటంటే రాబిన్హుడ్ ఇమేజ్. అంటే ఆయన సంపాదన అక్రమం, పూర్తిగా ఇల్లీగల్, పూర్తిగా అనధికారికం, కంప్లీట్గా స్మగ్లింగ్ ద్వారానే సంపాదిస్తాడు ఆయన. ఆయన చేసేది అనైతికం, తప్పు, చట్ట వ్యతిరేకం. కానీ లోకల్లో ఆయన నివసించే ప్రాంతంలో, అలాగే ఆయన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేశాడు. కళాశాలలు పిల్లల కోసం కాలేజీలు కట్టడం, స్కూళ్ళు నిర్మించడం, హాస్పిటల్స్ కట్టడం, అలాగే లోకల్లో మౌలిక సదుపాయాలు సదుప కల్పించడం, స్ట్రీట్ లైట్స్ వేయడం, అలాగే అక్కడ ఎవరు ఏమడిగితే అది ఇచ్చేసేవాళ్ళు. పేదలు, middle class, below middle class వాళ్ళు వచ్చి ఆయన్ను కలిసి ఏది అడిగితే అది ఇచ్చేసేవాడు ఆయన. అట్లా ఎంత చెత్త పనులు చేసినా ఆయన సంపాదించిన దానిలో కొంత పేదల కోసం ఎంతో కొంత పెట్టాడనమాట. ఇక మూడోది ఇన్నోవేటివ్ స్మగ్లింగ్ టెక్నిక్స్. ఇన్నోవేటివ్, కొత్తగా ఉండేవి.
దానిలో ఆయన ఏం చేశాడంటే ఎక్కువగా ఆయన ఈ మాదక ద్రవ్యాల రవాణా స్మగ్లింగ్ బేస్డ్ అంతా కూడా యుఎస్ బేస్డే ఉండేది. అమెరికాకే ఆయన పంపించేవాళ్ళు. అమెరికా దానిలో including using submarines, airplanes and even hollowed out statues. Escobar owned a fleet of planes and helicopters specifically for this purpose. Escobar collaborated with Amado Carrillo Fuentes, known as the Lord of Skies, to smuggle cocaine using fleet of private jets and commercial aircraft. చూసారా, కేవలం ఆ నిషేధిత మాదక ద్రవ్యాలని అక్రమ రవాణా చేయడానికే ఆయన ఏరోప్లేన్స్ కొన్నారు, ప్రైవేట్ జెట్స్ కొన్నారు, ఒక ఎయిర్పోర్ట్ కూడా కట్టాడు ఆయన. ఎయిర్పోర్ట్ కూడా ఆయన కట్టుకున్నాడు దీనికోసం, ఆయన వ్యాపారం కోసం. అలాగే అగ్రిమెంట్ కూడా చేసుకున్నారనమాట. అంటే దొరకకుండా ఇన్నోవేటివ్గా, ఎవరికి తెలియకుండా ఎవరికి దొరకకుండా ఇన్నోవేటివ్గా పంపించడం ఆయన ప్రత్యేకత. అట్లా ఆయన ఒక పదిహేను ఏళ్ల పాటు చక్రం తిప్పాడు, రాజ్యం ఏలాడు. అలాగే మరి ఇంత డబ్బులు వచ్చిన తర్వాత, ఇంత ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత, ఇలా సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత ఆ రాజకీయ దురద తీర్చుకోకపోతే ఎలా? సో రాజకీయాల్లో కూడా ఎంటర్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఎనభై రెండులో ఆయన ఎన్నికయ్యారు. Alternative member of the chamber of represent representatives of Colombia, దానికి ఎన్నికయ్యారు. అయితే కేవలం రెండేళ్లలోనే ఆయన పదవి పోయింది. ఆ దేశంలో రాజకీయంగా సంక్షోభం రావడంతో, ఇతని కారణంగా అతని పార్టీ ఇబ్బందుల్లో పడడంతో అతని పార్టీ అతన్ని బయటకు పంపించేసింది. అతను కూడా రాజకీయాల నుంచి వైదొలిగాడు అనమాట. రాజకీయాల నుంచి వైదొలిగినప్పటికీ నేను రాజకీయాల్లో ఉంటే నా వ్యాపారం కూడా సాగదు, నేను జాగ్రత్తగా ఉండాలి, అదేదో నేను రాజకీయాలలో బయటకు వచ్చేసి ఈ పార్టీని ఆ పార్టీని పోషించి ఈ పార్టీలో ఉన్న వాళ్ళని ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు మన మాట వింటారు కదా, సో అది రాజకీయాల్లో ఉండడం కంటే అవుట్ ఆఫ్ the politics ఉండి పాలిటిక్స్ని శాసించడం మంచిది కదా అని చెప్పి ఆయన నైన్టీన్ ఎయిటీ టూలోనే రాజకీయాల నుంచి బయటకు వచ్చేసాడు, అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో. ఆ తర్వాత ఆయన లైఫ్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అసలు అసాధారణమైన జీ జీవనశైలి అనమాట ఆయనది. ఎట్లా అంటే he owned multiple properties including the famous Naples estate which featured a zoo with exotic animals, a private airport and a bull ring. Pablo Escobar kept a variety of exotic animals at his uh, estate, including hippos, elephants, giraffes, rhinoceros, camels, exotic birds and antelopes.
ఆయన లైఫ్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉండేది. ఒక ప్రైవేట్ ఎయిర్పోర్ట్ కట్టుకోవడం, ఆయన కోసం కొన్ని ఎస్టేట్లు, కొన్ని బిల్డింగ్లు నిర్మించుకోవడం, విలాసవంతమైన భవనాలు నిర్మించుకోవడం, ఆయన భవనాలు ఉన్న ప్రతి చోట కూడా తనకు ఇష్టమైన జంతువులను తెచ్చి పెంచి పోషించడం, ఇదంతా కూడా ఆయన లైఫ్ స్టైల్ అన్నమాట. చాలా ఎంజాయ్ చేసేవాడు. ఆ తర్వాత escaping prison. In a controversial agreement with the Colombian government, Escobar was allowed to build his own luxurious prison known as a La Catedral in nineteen ninety-one. This facility included amenities such as a nightclub and a jacuzzi and waterfall. He continued to manage his drug empire from the within until he escaped in nineteen ninety-two after authorities attempted to move him to the standard prison. చూసారా, ఆయన జైల్లో ఉన్నప్పటికీ జైల్లో అన్ని రకాల ఫెసిలిటీస్ తను ఏర్పాటు చేసుకున్నాడు. నైట్ క్లబ్ ఉంది, జకోజీ ఉంది, అన్ని రకాల తనకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకొని జైలు నుంచే తన అక్రమ సామ్రాజ్యాన్ని, అక్రమ సంపాదనను కొనసాగించాడు. దాదాపుగా ఏడాదిన్నర పాటు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై రెండు చివరి వరకు కూడా ఆయన తన ఈ మాదక ద్రవ్యాల నిషేధిత వ్యాపారాన్ని ఈ ఇదంతా కూడా జైలు నుంచే కొనసాగించాడంట. అసలు చూసారా, మామూలు విషయం కాదు అది. అలాగే సో ఓవరాల్గా ఆయన మరణం వరకు, ఆయన చివరికి నైన్టీన్ నైంటీ త్రీలో నైన్టీన్ నైంటీ టూలో ఆయన వేరే జైలుకి వచ్చారు. ఆ తర్వాత జైలు నుంచి ఆయన తప్పించుకున్నాడు. నైన్టీన్ నైంటీ త్రీలో ఆయన్ను పోలీసులు షూట్అవుట్ చేసి చంపేశారనమాట. సో ఆయన మరణం కూడా ఒక పెద్ద సెన్సేషనే. సో ఆయన మొత్తం ఆయన లైఫ్ స్టైల్ మొత్తం సంచలనాలే, అడుగడుగునా సంచలనాలే. ఆయన మరణం కూడా ఒక సంచలనమే. సో అందుకే ప్రపంచం మొత్తం మాదక ద్రవ్యాలు అంటే మాదక ద్రవ్యాల బిజినెస్ వ్యాపారం అంటే ఆయన పేరే చెప్తారు. లైఫ్ స్టైల్ అనుభవించడం అంటే ఆయన పేరే చెప్తారు. అక్రమ డబ్బుతో రాజకీయాల్లోకి ప్రవేశించడం అంటే ఆయన పేరే చెప్తారు. జైల్లో ఉన్నప్పటికీ సకల వసతులు అనుభవించడం అంటే ఆయన పేరే చెప్తారు. జైల్లో ఉంటూనే అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించడం, కొనసాగించడం అంటే ఆయన పేరే చెప్తారు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మ్యాచ్ చేస్తూ chandrababu గారు ఆయన పేరుని అసెంబ్లీలో ప్రస్తావించారు. సో అందుకే ఇప్పుడు గూగుల్లో ఎక్కువ ఆ pablo escobar అనేది గూగుల్లో ఎక్కువ సెర్చ్ చేస్తున్నారు. నేను కూడా సెర్చ్ చేస్తే గూగుల్ సెర్చెస్లో అదే టాప్లో ఉందన్నమాట నిన్నటి నుంచి. ఆయన గురించి మీరు సినిమాలు వచ్చాయంట, తర్వాత యూట్యూబ్ స్టోరీస్ ఉన్నాయి, సినిమాలు కూడా విపరీతంగా వచ్చాయి. ఒకసారి ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా అసలు మామూలుగా లేవు అసలు ఆయన ఫ్యాక్ట్స్ అయితే.
War with the government, ఒకనొక సందర్భంలో గవర్నమెంట్తో వార్ చేశారు. గవర్నమెంట్తో వార్ చేసి ఆయన ప్రత్యేకంగా సమకూర్చుకున్న ప్రైవేట్ సైన్యంతో గవర్నమెంట్ మీద యుద్ధానికి వెళ్ళారు. అలాగే కొంత గవర్నమెంట్ని పడగొట్టడానికి గవర్నమెంట్లో అధికార పార్టీలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులకు డబ్బులు ఇచ్చి రివర్స్ చేయించారనమాట. అలాగే buying power, Pablo Escobar used his immense wealth from drug trafficking to buy political influence in Colombia. He strategically bribed politician offering the large sums of money in exchange of their cooperation and protection. Among those implicated were President Alfonso Lopez Michelsen, who allegedly received campaign funds from Escobar. అది అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఎన్నికల ప్రచారం కోసం, ఎన్నికల ఖర్చు కోసం డబ్బులు ఇవ్వడం, వాళ్ళ ద్వారా రాజకీయాలను శాసించడం, దేశాన్ని శాసించడం, ఆ స్థాయికి ఎదిగారన్నమాట. సో ఇన్ని చేశారు కాబట్టి ఆయన ఆయన పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోయింది. సో ఇవన్నీ అరిగించారు అయిన తర్వాత the end ఎప్పుడంటే డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక roof top of Medellin. His death marked the end of despite his criminal activities he remains a controversial figure in Colombia. అట్లా ఆయన లైఫ్ ముగిసింది. షూట్అవుట్ అంట, police in a shootout, national police in a shootout. So పోలీసులు అట్లా అతన్ని కాల్చి చంపారు. అంటే మనం అతని జీవితం నుంచి ఏమైనా తెలుసుకోవచ్చా, ఏమైనా నేర్చుకోవచ్చా? నేర్చుకోవడానికి తెలుసుకోవడం నేర్చుకోవడానికి ఏం లేదు, కానీ తెలుసుకోవడానికి చాలా వింతలు విశేషాలు ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వాటిల్లో చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్రమ సంపాదన, జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళి కొంతవరకు మేనేజ్ చేశారు, చేయగలిగారు, వ్యవస్థలు మేనేజ్ చేయగలిగారు. అలాగే ఆయన కూడా రాజకీయాల్లోకి వచ్చారు, అలాగే ఆయన కూడా అవుట్ ఆఫ్ the politics చాలా చేశారు. ఇవన్నీ chandrababu గారు కంపేర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎస్కోబార్తో పోల్చారు. ఈ పోల్చడం కరెక్టా కాదా, సబబా కాదా? అంత క్రిమినల్ చరిత్ర ఉన్న ఎస్కోబార్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చడం కరెక్టా కాదనేది మీరు ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. Thank you.